ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని, మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని గుంటూరు తూర్పు నియోజకవర్గ లాలాపేట డీఎస్పీ శ్రీ అబ్దుల్ అజీజ్ అన్నారు. స్థానిక గుంటూరు నగరంలోని పలకలూరు రోడ్డు మెయిన్ రోడ్ లో శ్రీరత్నం పబ్లిక్ స్కూల్ చైర్మన్ తాలూరి వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయకుల ప్రతిమల పంపిణీ కార్యక్రమానికి పలు ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రజలకు ప్రతిమలను అందజేశారు. ఈ సందర్భంగా నగర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదామన్నారు. Plaster of Paris, mercury, sesame, bromine వంటి విష రసాయనాల చేత తయారు చేసిన విగ్రహాలను నీటిని కలుషితం చేయడంతో పాటు ఎన్నో రోగాలకు కారణమవుతాయని తెలియజేశారు. రసాయనాల విగ్రహాల వల్ల కాలుష్యం పెరిగిపోతుందని, వినాయక చవితి ప్రకృతితో ముడిపడి ఉందన్నారు. రసాయనిక రంగులు అద్దిన విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల చెరువులు విషతుల్యం అవుతున్న అంశాన్ని ప్రజలు గుర్తించుకోవాలని కోరారు. మట్టి విగ్రహాల వాడకం కోసం ప్రజాప్రతినిధులు, యువకులు, విద్యార్థులు ముందుకు వచ్చి ప్రజల్లో చైతన్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు ప్రజాప్రతినిధులు డాక్టర్ నిమ్మల శేషయ్య, రాష్ట్ర బీజీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు మల్ల ఈశ్వరరావు, చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు స్థానికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మీ శ్రేయోభిలాషి స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ సిరసవల్లి కృష్ణారావు దంపతులు వారి వివాహ దినోత్సవం సందర్భంగా పదివేలు అనిరా చారిటబుల్ ట్రస్ట్ విరాళం అందజేశారు.
ఎంతో మందికి పేద ప్రజలకి పేద డాక్టర్ గారు చాలా
సార్ ముందుకు రండి.
Thank you sir.
East డిఎస్పీని రేపు వినాయక చవితి సందర్భంగా దేశం మొత్తం కూడా ఎంతో భక్తి శ్రద్ధలు చేసుకున్న పండగ. ఈ పండుగ సందర్భంగా చాలా మంది గణేష్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన విగ్రహాలు అవన్నీ తయారు చేసి పర్యావరణానికి ఎంతో హాని చేస్తున్నారు. Shri Ratnagiri public school, Sriratnam public school Krishna Shri Krishnarao ఆయన దాని మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ కృష్ణారావు గారు ఈ మట్టితో తయారు చేసిన విగ్రహాలని పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా అందరూ కూడా పంచుతున్నారు.
Sriratnam public
అట్లాగే ఈ పబ్లిక్ ఈ స్కూల్ కూడా ఒక కాన్సెప్ట్ తో పేదలకు అందుబాటులో ఉండేట్టుగా ఈ కార్పొరేషన్ స్కూల్ ధీటుగా విద్యను అంది అందిస్తున్న సంకల్పంతో వెంకటకృష్ణ గారు ఈ ఉద్యోగం ఇది చేపట్టారు. స్కూల్ ని ఆ స్థాపించారు. ఇంకా వాళ్ళ దాంట్లో చాలా మంది పిల్లలు కూడా కొంచెం అంటే ఫైనాన్స్ గా వాళ్ళు కార్పొరేట్ స్కూల్ చేరలేని వాళ్ళు కూడా అదే విద్యను అందిస్తున్నామని చెప్పారు. వీళ్ళు ఇంకా మంచి ప్రోత్సాహం కల్పించి చాలా మంది పేదలకు గుంటూరులో ఈ సౌకర్యం కలిగిస్తారని, చాలా మంది పేదలు కూడా ఈ అవకాశాన్ని కలిగి వినియోగించగలని కోరుకుంటున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈరోజు గణేష్ పండగకి ఇట్లాంటి మట్టి విగ్రహాలు కొంచెం పెద్దయినా పర్లేదు, ఇది ప్లాస్టర్ ఆఫ్
ఎంతో సుదినం. మన గుంటూరు నగరంలో మన కృష్ణారావు గారు, వాళ్ళ మిస్సెస్ గారు అనీరా ట్రస్ట్ తరఫున మట్టి వినాయకుల్ని మనకు అందరికీ ప్రజలందరికీ పంచడానికి అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. భారతదేశం ఒక విభిన్న దేశం. భారతదేశంలో కులం, మతం, వర్ణం, వర్గం, ప్రాంతం, భాష, జాతి, సంస్కృతి అతీతంగా అన్ని పండుగల్ని అందరం కలిసి జరుపుకుంటుంటాం. అలాంటి పండుగల్లో వినాయక చవితి అనేది చాలా ముఖ్యమైన పండుగ. ఎందుకంటే వినాయకుడిని పూజించడం అంటే ప్రకృతిని పూజించడమే. ప్రకృతిలో ఉన్న మట్టితో మన వినాయకుడిని విగ్రహంగా చేసి మనకు మనకు ఎక్కడా కూడా అన్ని ఫలాలతో, అన్ని ఆకులతో, పుష్పాలతో వినాయకుడిని పూజించి ఆ వినాయకుడిని, ఆ మట్టి వినాయకుడిని మనం నిమజ్జనం చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఇది ఉత్తర భారతదేశంలో ఉండేది. మన దక్షిణ భారతదేశానికి కూడా వచ్చి అందరం కూడా.
జై గణేష్, జై జై గణేష్. ఈరోజు ఇలాంటి కార్యక్రమం మా చేతుల మీదుగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకనగా మట్టి వినాయకుడిని మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల చేత చేయించడం చాలా మాకు ఆనందంగా ఉంది. విద్యార్థులు తయారు చేసి ఈ వినాయక ప్రతిమలు పంచడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి పెద్దలు అందరూ రావడం we are happy. Thank you.
ఇది దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి వినాయక పండగ. వినాయకుడి పండగ అంటే అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు మొత్తం కూడా బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి కార్యక్రమం. అందరూ కూడా గెట్ టుగెదర్ అంటే ఒక చోట మంచి కలయిక. ప్రత్యేకించి సరస్వతి మాతను పూజించేటువంటి వాళ్ళందరూ, ప్రతి విద్యార్థి కూడా, నేను చిన్నప్పటి నుంచి చదువుకునేటప్పుడు కూడా సరస్వతి మాత అంటే చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వినాయకుడినే పెట్టుకుంటాం. వినాయకుడిని యాక్చువల్గా ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే పెద్ద పెద్ద రంగులతో ఆ పెద్ద పెద్ద ఈ చేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసి పర్యావరణానికి హాని కలిగించడం అంతా చూస్తా ఉన్నాం. దాని మూలాన అవి తీసుకెళ్లి తర్వాత నిమజ్జనం చేయటం, ఆ నిమజ్జనం చేస్తే జీవరాశులు చేపలు గాని మొసళ్ళు గాని లోపల ఉండేటువంటిది జల జలాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్క జంతువు కూడా బాగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ నీళ్లు తాగినటువంటి గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఎద్దులు కావచ్చు, మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఏదైనా సరే బాగా ఇబ్బందులు పడుతున్నారు.